హాయ్, ఎప్పుడైనా ఆలోచించారా యుఎస్ వీసా ఆఫీసర్స్ ఎంత తక్కువ సమయంలో అంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకుంటారు అని? యాక్చువల్లీ మీ వీసా ఇంటర్వ్యూకి ముందే మీ డెసిషన్ ఆల్మోస్ట్ ఫిక్స్ చేసేస్తారు. ఇదెలా అని ఆలోచిస్తున్నారా? DS-160 form ద్వారా. ఈ ఫామ్ మీ కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ని క్యాప్చర్ చేస్తుంది. వీసా ఆఫీసర్స్ మీ ఇంటర్వ్యూకి ముందే ఈ ఫామ్ని కంప్లీట్ స్టడీ చేసి ఇంటర్వ్యూ అనేది సెకండ్ లెవెల్ ఆఫ్ కన్ఫర్మేషన్గా కన్సిడర్ చేస్తారు. ఈ ఇంటర్వ్యూలో మీకు ఒకటి రెండు క్వశ్చన్స్ అనేది అడుగుతారు. Why this university, this program or sponsors etcetera. మీరు ఇచ్చిన ఆన్సర్స్ కానీ క్లారిటీ అండ్ కాన్ఫిడెన్స్తో ఉన్నట్లయితే అప్రూవల్ ఛాన్సెస్ హైగా ఉంటాయి. రీసెంట్ అప్డేట్ గుర్తుందా? DS-160 confirmation number and appointment confirmation మీద ఉన్న బార్ కోడ్ నంబర్ అనేది సేమ్గానే ఉండాలి, లేదంటే మీ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అవ్వచ్చు. సో DS-160 fill చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న మిస్టేక్ మీ ఇంటర్వ్యూకి రిజెక్షన్ రీజన్ అవ్వచ్చు. యూట్యూబ్లో మిస్టర్ అబ్దుల్లా గారు ఈ DS-160ని ఎలా ఫిల్ చేయాలి అని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. లింక్ బయోలో ఉంది, తప్పకుండా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. Thank you.